జూబ్లీహిల్స్ మనదే, ఉప ఎన్నికల్లో విజయం కోసం అందరూ కష్టపడాలి. cm revanth reddy గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రనేతలందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసి ఏదైతే ఏంది జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది మనం ఖచ్చితంగా అక్కడ స్థానాన్ని పోగొట్టుకున్న స్థానాన్ని నిలబెట్టుకోవాలి అనేది కూడా వివిధ మంత్రులు ఎమ్మెల్యేలతో కూడా నిన్న సమావేశం కావడం జరిగింది. అభ్యర్థిని మట్టుకు వచ్చేసైతే ఎవరైతే సర్వేలో గనక ముందున్నారో, జనాదరణ గనక ఉన్నటువంటి వ్యక్తిని మాత్రమే మనము అభ్యర్థిగా నియమించుకునే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి కూడా ఆయన సభాముఖంగా చెప్పడం కూడా జరిగింది. ఈ గెలిపే జీహెచ్ఎంసీలో కాంగ్రెస్ కు బలమైన పునాది, పార్టీ బలం పెరిగింది, కష్టపడితే తిరుగులేని శక్తిగా మారుతాం, అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి, పార్టీ సెంటరింగ్ గా జరిగే ఎన్నికకు ఇదొక ప్రయోగశాల, సెంటిమెంట్ తో గెలిచేందుకు బీఆర్ఎస్ యత్నం, సర్వే ఫలితాల ఆధారంగానే అభ్యర్థి ఎంపిక cm revanth reddy. ఉప ఎన్నికపై మంత్రులు పిసిసి చీఫ్ తో సమీక్ష నిర్వహించడం అనేది జరిగింది. ఏది ఏమైనా సరే ఉప ఎన్నిక అనేది, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది 100 and 200% Congress కు వాస్తవంగా చెప్పాలంటే మాత్రం వాళ్ళు చేసే ప్రతి అంచనా కూడా వాళ్ళకు రాజబాటలుగా నిలుస్తాయని మాత్రం సర్వేలో కనబడుతుంది మనకు. ఏదైతే ఏంది మొత్తానికైతే ఇక నిన్నటి న్యూస్ లో మనం చూసినట్టయితే ఆ సర్వే పరంగా ముందున్న వ్యక్తి naveen yadav అని కనబడుతుంది. ఇంకా అధికారికంగా మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ ప్రకటన అనేది ఇంతవరకు అయితే మనకు చేయలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ విజయం సాధిస్తుందని ఇందుకోసం ప్రతి ఒక్కరూ కష్టపడాలని cm revanth reddy సూచించారు. మంత్రులు పిసిసి చీఫ్ తో ఆదివారం సాయంత్రం తన నివాసంలో జూబ్లీహిల్స్ బైపోల్ ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే కేంద్రీకృతంగా ఉప ఎన్నికల్లో ప్రచారం చేయాలని పిలుపుని ఇచ్చారు. సమావేశాలు నిర్వహించి పార్టీని బూత్ స్థాయిలో మరింత బలోపేతం చేయాలని సూచించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిస్తే జీహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ బలమైన పునాది వేసినట్లు అవుతుందన్నారు. పార్టీ గతం కన్నా బలోపేతమైందని ఇందుకు సంబంధించిన నివేదికలు తన వద్ద ఉన్నాయన్నారు. ఇంకో కొంచెం కష్టపడితే 100 and 200% ఏది జూబ్లీ హిల్స్ మనం పోగొట్టుకున్న స్థానాన్ని తిరిగి నిలబెట్టుకుంటాం. అలాగే ఈ 2 సంవత్సరాల్లో మనం ప్రజలకు అందించినటువంటి పరిపాలన లోపల కూడా ఫలితం కూడా ఈ ఒక ఉప ఎన్నికతోనే మనకు నిర్ధారణ అవుతుంది. మనం మరింత కష్టపడి ఆ స్థానాన్ని కనుక సంపాదించుకుంటే మన పార్టీ రాష్ట్రంలో తిరుగులేని ప్రజా సంక్షేమ పార్టీగా ముందుకెళ్తుందని కూడా నిన్న cm revanth reddy గారు మాట్లాడడం అనేది జరిగింది. ఏది ఏమైనా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పైన కాంగ్రెస్ పార్టీ చాలా ఏదో కసరత్తుగా ఒక క్యాండిడేట్ నిలబెట్టే విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటుందని మనకి ఇక్కడ నిర్ధారణ అవడం అనేది జరుగుతుంది.